శ్రీశైల మహాక్షేత్రంలో కనుమ పర్వదినాన్ని పురస్కరించుకుని దేవస్థానం గోపూజ మహోత్సవాన్ని నిర్వహించింది. ఆలయ ప్రాంగణములోని శ్రీ గోకులంలోనూ దేవస్థానం గో సంరక్షణశాలలోనూ ఈ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ప్రతినిత్యం ఆలయంలో ప్రాతకాల సమయంలో నిత్యసేవగా గోపూజ నిర్వహించబడుతున్నప్పటికీ కనుమ పండుగ సందర్భంగా ఈ రోజు నిత్య గోసేవతో పాటు విశేషంగా గోపూజ జరిపించబడింది. శ్రీశైల దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు, అర్చకులు, వేదపండితులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో ముందుగా ఆలయములోని శ్రీగోకులం వద్ద లోకకళ్యాణాన్ని కాంక్షిస్తూ అర్చకస్వాములు, వేదపండితులు పూజాసంకల్పాన్ని పఠించారు. తరువాత మహాగణపతి పూజ జరిపించారు. అనంతరం శ్రీసూక్తంతోనూ గోఅష్టోత్తరమంత్రంతోనూ గోవులకు షోడశ ఉపచారాలతో పూజాదికాలు జరిపించబడ్డాయి. గోవులకు మరియు గోవత్సాలకు నూతన వస్త్రాలు సమర్పించారు. చివరగా గోవులకు నివేదన, నీరాజన మంత్రపుష్పాలు సమర్పించారు. అలాగే దేవస్థానం గో సంరక్షణశాలలోని శ్రీకృష్ణుని విగ్రహానికి పూజాదికాలను జరిపించారు. గోవులకు సంప్రదాయబద్ధంగా పూజాదికాలు జరిపి నూతన వస్త్రాలను సమర్పించారు. ఈ విశేష కార్యక్రమములో వృషభాలకు కూడా సంప్రదాయబద్ధంగా పూజాదికాలతో గ్రాసం అందజేశారు. కాగా మన వేద సంస్కృతిలో గోవుకు ఎంతో విశేష స్థానం ఉంది. మన వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, పురాణాలు మొదలైనవన్నీ కూడా గోపూజ ఫలితాన్ని విశేషంగా పేర్కొన్నాయి. గోవు సకల దేవతలకు ఆవాస స్థానం కావడం చేత గోవును పూజించడం వలన దేవతలందరినీ పూజించిన ఫలితం లభిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అంతేకాకుండా గోపూజను ఆచరించడం వలన లోకం సుభిక్షంగా ఉంటుందని శాస్త్రాలు పేర్కొంటున్నాయి.
మీ N nine news YouTube ఛానల్లో please like, share and subscribe.